హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి ఒక డ్రై మనకు డ్రైవింగ్కి కావాల్సిన స్కిల్ గురించి అయితే మనం చెప్దామన్నట్టుగా అయితే మేము ముందుకైతే రావటం జరిగింది. ఈరోజు ఏంటంటే మనం డ్రైవింగ్ మామూలుగా బేసిక్ కంప్లీట్గా డ్రైవింగ్ రాని వాళ్ళకు మనం బేసిక్ అనేది ఎలా ఉంటుంది, అసలు కార్ ఎలా నడపాలి, ఈ కార్ గురించి మనకు మినిమం తెలియకుండా మనం డ్రైవింగ్ స్కూల్కి పోయి అంటే వాళ్ళు చెప్పేది మనకు కొంచెం అర్థం కాదు, కొంచెం తడబడతా ఉంటాం. ఒకేసారి ఎట్లా ఉంటుంది అంటే కార్ ఎక్కగానే మనం ఒకేసారి ఫీల్ అయిపోతాం అన్నట్టు. ఓ ఎగ్జైట్మెంట్లో పోయి మనము ఈ కార్ గురించి ఫస్ట్ రోజు అయితే ఏమి తెలియకుండా ఉంటుంది, మనకి ఏం తెలియదు కాబట్టి ఆయన చెప్పేది కూడా మనకు కొన్ని ఎక్కువ. అదే మనం కొంచెం తెలుసుకొని పోతే బాగుంటుంది కదా అన్నట్టుగా మీకైతే ఈరోజు అయితే బేసిక్ మనమైతే వివరించడం అయితే జరుగుతుంది. మనమైతే ఫస్ట్ అయితే ఇది పవర్ స్టీరింగ్ బండి కాబట్టి, అంటే ఇప్పుడు రెండు వేల పన్నెండు నుండి అయితే మనకు ప్రతి కార్ అనేది అయితే ఎక్కువ పవర్ స్టీరింగ్ వెహికల్స్ అనేది వస్తున్నాయి ఇప్పుడు. అంటే మామూలుగా అప్పుడు హార్డ్ స్టీరింగ్ అన్నట్టు అయితే లేదు, పవర్ పవర్ స్టీరింగ్ కాబట్టి చాలా స్మూత్ ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఇట్లా కదులుతుంది కానీ ఇట్లా తిప్పాలంటే చూడండి ఎంత హార్డ్ అవుతుందో. అంటే ఇక్కడ లాక్ అయిపోయింది ఆటోమేటిక్గా, తాళం పెడితేనే పవర్ ఇది అనేది స్టార్ట్ అవుతుంది. మనం అయితే ఇప్పుడు తాళం పెట్టి బండిని అయితే స్టార్ట్ చేద్దాం బేసిక్ చెప్పాలంటే ముందు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ తాళం పెట్టి ఆన్ చేయగానే
మనకు డిస్ప్లే అయితే ఆన్ అయిపోతుంది. డిస్ప్లే ఆన్ అవ్వగానే కొన్ని ఇక్కడ మనకు.
ఇక్కడ కొన్ని సిగ్నల్స్ ఉంటాయి మనకు, ఏబిబిఎస్ కానీ, ఇక్కడ ఇంజన్ది కానీ, మన సీట్ బెల్ట్ది, హ్యాండ్ బ్రేకు, పవర్, ఈ పవర్ స్టీరింగ్. ఇది చూడండి ఇక్కడ స్టీరింగ్ ఇంకా కదులుతలేదు, అంటే మనం బండి ఆన్ చేయండి స్టీరింగ్ అనేది అటు ఇటు కదలదు అన్నట్టు. ఈడ వచ్చేసి ఇక బ్యాటరీ, ఇది సిగ్నల్స్ అయితే కొన్ని రావటం జరుగుతుంది. అయితే ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒకసారి చూడండి, క్లచ్ తొక్కి బండిని అయితే స్టార్ట్ చేయడం అయితే జరగాలి. క్లచ్ తొక్కి క్లచ్ తొక్కినాకనే మనం చాబి తిప్పి స్టార్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇలా స్టార్ట్ ఇక చూడండి, ఇప్పుడు బండి మనం స్టార్ట్ చేయంగానే స్టీరింగ్ అయితే కదిలింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం బేసిక్ చెప్తున్నాం కాబట్టి స్టీరింగ్ గురించి కాదు కాబట్టి స్టీరింగ్ కూడా చెప్తాను. బేసిక్ ఏంటంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు అందరికి తెలిసిన విషయమే, కాకపోతే ఇది ఏంటంటే ఇప్పుడు మనము ఇది ఇండికేటర్ మినిమం ఫస్ట్ చూసి మనం మనం మామూలుగా తెలుసుకో ఏదైనా టర్నింగ్ చేసి తిరిగినప్పుడు చూడండి ఇండికేటర్ ఇప్పుడు మనము కింద చేసినాం అనుకో రైట్ సైడ్ పోతుంది, అంటే మనం ఇలా తిప్పుతాం కదా, అప్పుడు ఇలా ఇది ఇండికేటర్ అనేది కింద వేసుకోవాలి మనం కొంచెం టర్నింగ్ల కాడ. అదే లెఫ్ట్ సైడ్ తిరుగుతున్నాం అప్పుడు ఇట్లా పైకి లేపాలి. అదే సెంటర్ బటన్కి వస్తే మనం ఇండికేటర్లు అనేది ఆగిపోద్ది. అయితే ఇది ప్రజెంట్ ఏంటంటే కొంతమంది ఏమంటారు అంటే ఇట్లా తిప్పి ఇట్లా తిప్పంగానే ఇది ఇండికేటర్ పడిపోద్ది అంటే మన వేలో ఉంటుంది కాబట్టి, ఒక మన బండి అనేది మూవింగ్లో ఉంటుంది కాబట్టి ఇది అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. స్పీడ్లో క్రాస్ చేసినప్పుడు కూడా మనం ఇండికేటర్ చేంజ్ చేస్తున్నాం ఒక వేరే వెహికల్ని, అప్పుడు కూడా ఇండికేటర్ వేసుకుంటాం కదా, అప్పుడు వచ్చేసి ఇది కొంచెం మనం కొంచెం వేలో స్పీడ్ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా జట్కిస్తున్నాం కాబట్టి ఇది ఆగిపోయింది. దీనికి ఏదైనా ప్రాబ్లమా ఇట్లా ఏంది ఆగిపోయిందని దీనికి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు ప్రజెంట్ అయితే. ఇది ఇండికేటర్ విషయం అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఇండికేటర్ అయిపోవడంతో ఇప్పుడు హారన్ మనకు ప్రతి స్టీరింగ్కి ఇక్కడ హారన్ ఉంటుంది. అయితే వేరే వాళ్ళకు వేరే ఇక్కడ స్విచ్లు ఇక్కడ ఉన్నాయా, ఇక్కడ స్విచ్లు ఉన్నాయి. వీటికి ఏంటంటే ప్రైవేట్ వెహికల్స్ అంటే మామూలుగా మనకు ఏమైనా ఎంప్లాయీస్, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉంటారు కదా డిపార్ట్మెంట్ వారు, వాళ్ళకు సపరేట్ హారన్ అనేది ఉంటుంది సెక్యూరిటీ కోసం. వాళ్ళకు వచ్చేసి ఇక్కడ మనకు వేరే సపరేట్ స్విచ్లు అనేది ఇట్లా ఫిట్ చేయించుకోవచ్చు. అప్పుడు అంబులెన్స్కి కానీ మనము ఉదాహరణకు పోలీసుల పోలీసుల పైన ఉంటవి ఆ హారన్ రావడానికి స్పెషల్గా వాళ్ళు ఇక్కడ కూడా పెట్టుకుంటారు. ఇక్కడ కూడా స్విచ్తోను ఆ హారన్ అనేది వాళ్ళకు స్పెషల్గా ఉంటుంది అన్నట్టు. అది ఓన్లీ పర్మిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే వేయించుకోవాలి. అంటే మామూలు వెహికల్ మన అంటే మామూలుగా నడిపించే వాళ్ళకైతే ఆ హారన్లు నడవవు, నడవదు కూడా ట్రాఫిక్ రూల్ ప్రకారం. అయితే ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను చెప్పాను కదా హారన్ కూడా అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే స్టీరింగ్ గురించి చెప్దాం. ఇప్పుడు మనం స్టీరింగ్ వచ్చేసి ఇది మామూలుగా మీరు క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ అని అనుకోండి, లేదంటే మీరు మామూలుగా స్టీరింగ్ చూడండి ఇక్కడ హెచ్ అనేది ఉంటుంది. ఇది కొంచెం ఇది వచ్చేసి క్లాక్ వైజ్ అనుకోండి, నైన్ త్రీ అనుకోండి మామూలుగా. అంటే మన టైం ప్రకారం చూస్తే పన్నెండు, ఇక్కడ ఆరు ఉంటుంది కదా, అట్లా ఒకటి రెండు మూడు అన్నట్టు ఎయిట్, మూడుతో పాటు ఈడ వచ్చేసి ఆరు వచ్చేస్తుంది, ఈడ తొమ్మిది కదా, తొమ్మిది ఆరు. అంటే స్టీరింగ్ పట్టే విధానం అయితే ఇలా ఉంటుంది, ఇలా పట్టుకోవాలి. అయితే మీకు డౌట్ వస్తుంది, ఇలా పట్టినప్పుడు ఇలా లాక్ అవుతుంది, రెండు హ్యాండ్స్ హ్యాండ్స్ అనేది లాక్ అవుతుంది ఎట్లా అంటారు. అయితే ఇది ఖచ్చితంగా ఇది లాక్, ఇది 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 హ్యాండ్ అంటే చిన్న చిన్న టర్నింగ్ల వరకే మాత్రం ఇలా వర్తిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము స్లోగా తిప్పాలి. ఎట్లా ఇప్పుడు ఇట్లా ఉంది, మనం లెఫ్ట్ టర్న్ రైట్ టర్న్ అవుతున్నాం, రైట్ టర్న్ అవుతున్నప్పుడు ఇట్లా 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 చూసుకుంటా మనం మిర్రర్ చూసుకుంటా తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇటు పక్క తిప్పుతున్నాం కాబట్టి ఇటువైపున మిర్రర్ చూసుకోవాలి, రైట్ తిప్పితే రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ ఇట్లా ఇట్లా. అయితే మీరు అంటారు ఇట్లా అట్లా ఇట్లా చాలా స్లో అవుతుంది కదా అని. అప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మీకు ఆటోమేటిక్గా నే త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేయి ఇలా ఇలా తిప్పుకోవాలన్నట్టు. అదే రివర్స్ ఇలా కూడా మళ్ళీ ఇటువైపు తిప్పుకోవచ్చు. అయితే కొంతమందికి ఉల్టా అనేది మళ్ళీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరగవు కొన్ని చేతులు, అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. లెఫ్ట్ హ్యాండ్ని కూడా same three sixty degrees rotate చేసుకోవచ్చు. కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా మంది ఇలా ఇలా పడతారు కదా, అంటే అంటారు కదా మామూలుగా కొప్పున్నోళ్ళు ఏ ఏ జుట్టు అయినా వేయగలుగుతారని. ఆయన పర్ఫెక్ట్ నడుపుతారు కాబట్టి ఆయన ఎట్లా ఒకటి పట్టుకుంటారు, కానీ రాంగ్ ఇది పట్టడం, ఇలా పట్టడం ఇలా చేయడం ఇది చాలా రాంగ్ అన్నట్టు. ఇట్లా పట్టుకొని ఇట్లా కొంతమంది ఇట్లా పడతారు, స్టైల్ స్టైల్గా పడుతూ ఉంటారు, అది చాలా రాంగ్ అన్నట్టు. పట్టే విధానం అయితే ఇదే స్టీరింగ్ విషయం, ఇది స్టీరింగ్ వర్క్ అన్నట్టు. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు స్టీరింగ్ అయిపోయింది, ఇండికేటర్ అయిపోయింది, క్లచ్ బట్టి మనం స్టార్ట్ చేసినాం. అది మూవింగ్ మళ్ళీ ఒకసారి క్లచ్ తర్వాత మూమెంట్ చూపిద్దాం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనకు కావాల్సిన పార్ట్ ఇది వచ్చేసి వైఫర్. వైఫర్ గురించి చూడండి. వైఫర్ వచ్చేసి పైకి ఒకసారి చేస్తే జస్ట్ తుడిచేస్తుంది గ్లాస్. వర్షం వచ్చినప్పుడు కానీ ఏదైనా డస్ట్ ఏమైనా ఉన్నప్పుడు వన్ టైం పైకి చేస్తే సరిపోయింది వైఫర్. అదే మిడిల్లో వస్తే కొంచెం స్లోగా నడుస్తుంది.
అంటే వర్షం మన చినుకులు చినుకులు వస్తున్నప్పుడు కానీ మనకు కనిపించినట్టు ఉన్నప్పుడు, ఫుల్ వర్షం వస్తుంది, ఫుల్ వర్షం వచ్చినప్పుడు ఇంకా డౌన్ చేస్తే బాగా స్పీడ్గా తిరుగుతుంది. ఇది వైఫర్ పని అన్నట్టు. ఇది ఈడనే వైఫర్ ఉంటుంది, ఇది వైఫర్. ఇది బేసిక్ క్లాస్ కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే వైఫర్ తర్వాత, వైఫర్ అంటే ఫుల్ వర్షం వస్తున్నప్పుడు ఈడ పార్కింగ్ లైట్ అనేది ఉంటుంది. ఈడ పార్కింగ్ లైట్ ఈడ ఏంటంటే రెడ్ రెండు లైన్లు ఉంటుంది. ఈడ దీనికి మన పార్కింగ్ లైట్ నాలుగు వైపులా మిల్క్ మిల్క్ అని లైట్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ డాష్ బోర్డ్లో రెండు వైపులా లైట్ వస్తుంది, అంటే నాలుగు వైపులా లైట్ వస్తుందండి. దీనికైతే మనమైతే ఇప్పుడు ఇట్లా వేసుకోవాలన్నట్టు. ఇది వేసుకున్న తర్వాత ఈ వర్షం వచ్చింది, ఇప్పుడు మనం చెప్పింది వైఫర్ అయిపోయింది. ఇప్పుడు ఇక నెక్స్ట్ ఏమొచ్చేస్తుంది, చాలా మంది ఎందుకంటే నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, చాలా ఎందుకు ఓవర్లాప్ చేయడం అన్నట్టుగా, అంటే మీకు స్పీడ్గా అంటే చూసేటోళ్ళకు టైం వేస్ట్ అవ్వద్దు అన్నట్టుగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు లైట్కి వచ్చేద్దాం. లైట్కి వచ్చేస్తే ఇది జస్ట్ రైట్ అయినా పైన జస్ట్ ఇట్లా చేస్తే వన్ వన్ టైం చేస్తే లైట్ అనేది వస్తుంది, కానీ ఫుల్ లైట్ అనేది రాదు. ఫుల్ లైట్ రావాలంటే రెండోసారి తిప్పాలి, అయితే ఫుల్ లైట్ వస్తుంది. ఫుల్ లైట్ వస్తుంది కదా, అయితే ఇంకొకసారి ఏంటంటే ఇటు రెండోసారి తిప్పినా కూడా మామూలుగానే వస్తుంది. ఇంకా ఇంకా కావాలి మనకు, అప్పుడు కొంచెం డౌన్ చేసుకుంటే మనకు డాష్ బోర్డ్లో ఇక్కడ బ్లూ కలర్లో లైట్ వస్తుంది. అది చాలా లెంత్ పోతుంది అన్నట్టు. ఇక్కడ గుంతలు ఉన్న పడుతుంది. ఇదేంటంటే జస్ట్ ఇక్కడ గుంతలు ఉన్న ఫస్ట్ టైం వేసినాం లైట్ వస్తుంది, రెండో టైం వేసినాం ఇక్కడ గుంతల వరకు అవుతుంది. అదే బ్లూ అయితే అయితే లెంత్ పోతుంది మనకు, ఇక్కడ దగ్గర గుంతలు ఏమైనా ఉన్నా కూడా మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మామూలుగానైతే మనం అయితే ఇప్పుడు బండి అనేది మూవింగ్ గురించి చెప్దాం. ఏంటంటే మూవింగ్ ఎలా చేయాలంటే ఇప్పుడు మనము క్లచ్ మొత్తం లెఫ్ట్ లెగ్తోనే క్లచ్ పట్టాలి. క్లచ్ అనేది ఏంటంటే లెఫ్ట్ లెగ్ మాత్రమే క్లచ్ యూజ్ చేయాలి మనము. ఏంటంటే దీనికి బ్రేక్ వెళ్ళి రానివద్దు, ఎందుకంటే క్లచ్ మూయకుండా బ్రేక్ వేసినా కూడా బండి సడన్ గా ఆగిపోద్ది, ఇంజిన్ ఆగిపోయింది బ్రేక్ ఓన్లీ వేస్తే క్లచ్ పట్టకుండా. క్లచ్ పట్టుకొని ఫస్ట్ లెఫ్ట్ లెగ్తో మొత్తం క్లచ్ దొక్కి స్లోగా వదలాలన్నట్టు. క్లచ్ క్లచ్ దొక్కిన తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే హ్యాండ్ బ్రేక్ తీసేస్తారు. హ్యాండ్ బ్రేక్ తీసినప్పుడు బ్రేక్ పైన కాలేయరు. అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే క్లచ్ క్లచ్ మూమెంట్ మీద అయితే ఆపుకోగలుగుతాం బండి, అప్పులో ఉన్న డౌన్లో ఉన్న బండిని అయితే క్లచ్ మీద ఆపొచ్చు. కానీ ఇప్పుడు మనం బేసిక్ చెప్తున్నాం కాబట్టి బేసిక్ వాళ్ళకు మినిమం ఎంత కాదన్నా ఒక రెండు నెలల కనుక ఎవ్వరు క్లచ్ను లెఫ్ట్ లెగ్తో ఆపలేరు. ఎవ్వరైనా సరే, ఆయన ఎంత పెద్ద డ్రైవర్ అయినా సరే ఒక రెండు నెలలు ఆయన నడపంది, ఆయనకు బండి అలవాటు కాంది అయితే క్లచ్ మీద అయితే బండిని ఆపగల ఆపలేరు. కాబట్టి మనం హ్యాండ్ బ్రేక్ తీసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనము బ్రేక్ పైన కాలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే వెనుక బండి వెహికల్ ఉన్నా ముందు వెహికల్ ఉన్నా కూడా మనకు వచ్చేసి వాటికి డిస్టర్బెన్స్ కాకూడదు, మనం డిస్టర్బ్ అవ్వద్దు. అంటే బ్రేక్ మీద వేయండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం మళ్ళీ ఇప్పుడు సేమ్ ఫస్ట్ గేర్ ఇగో చూడండి లెఫ్ట్, మీకు చాలా మంది గేర్ల కాడ చాలా ఇబ్బంది పడుతుర్రు. ఇగో ఇటు చూడండి హ్యాండ్ వచ్చేసి లెఫ్ట్ లెఫ్ట్ కొద్దిగా ఇది న్యూట్రల్లో ఉంది. ఫస్ట్ న్యూట్రల్ నుండి ఇట్లా లెఫ్ట్ ఫస్ట్ ఇట్లా లెఫ్ట్ నెట్టి ముందు నెడితే First gear. అదే లెవెల్లో ఇదే హ్యాండ్ ఇలా చేస్తే సెకండ్ గేర్కి వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇప్పుడు సెకండ్కి వచ్చాం, మళ్ళీ న్యూట్రల్. న్యూట్రల్ అంటే ఇప్పుడు డైరెక్ట్ సెంటర్కి వచ్చేసింది అన్నట్టు. అయితే మళ్ళీ ఫస్ట్ గేర్ ఒకసారి చూడండి, ఇట్లా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ నెట్టి కొంచెం ముందు నెడితే ఫస్ట్ గేర్. అదే సేమ్ హ్యాండ్ ఇదే లెవెల్లో ఇట్లా వస్తే సెకండ్ గేర్ వస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఫస్ట్ గేర్ నుండి గుంజేస్తారు, ఇట్లా ఇట్లా గుంజేసరికల్లా వీళ్ళు వచ్చేస్తే ఇట్లా వేసేస్తుంటే డైరెక్ట్ డైరెక్ట్ అంటే ఫస్ట్ నుండి ఇలా చేస్తే న్యూట్రల్ అవుతుంది. న్యూట్రల్ అవ్వగానే ఇలా గుంజేస్తారు, ఇట్లా గుంజంగానే డైరెక్ట్ ఫోర్త్ గేర్కి వెళ్ళిపోతుంది. వీళ్ళు సెకండ్ వేసినామని మనం అనుకుంటారు, అదే మళ్ళీ వీళ్ళు వదిలేసరికల్లా ఇక్కడ వచ్చేసి మనకు పికప్ అనేది ట్వంటీలో ఉంటుంది. వీళ్ళు సెకండ్ కాకుండా ఫోర్త్ వేసేస్తారు కాబట్టి క్లచ్ మంచిగానే వదులుతారు, అయినా బండి ఆగిపోయింది కదా అని వీళ్ళు పడే ఇబ్బంది. అయితే మీరు ఇట్లా గుంజేస్తుంటే సెకండ్ వస్తుంది, కొంచెం ఇట్లా లెఫ్ట్ నెట్టి ఇట్లా వెనక గుంజితే సెకండ్ గేర్ వచ్చేస్తుంది. డైరెక్ట్ థర్డ్ గేర్ అంటే స్ట్రైట్గా ఇక తలకాయ మీద చేయబెట్టి స్ట్రైట్ తలకాయ మీద ఇట్లా తలకాయ వెనక గుంజితే ఫోర్త్ గేర్, ఇది ఫిఫ్త్ సారీ ఇది థర్డ్, ఇది ఫోర్. డైరెక్ట్ తలకాయ మీద చేయబెట్టండి ఇట్లా వచ్చేస్తుంది. అదే మళ్ళీ ఫిఫ్త్కి వచ్చేస్తే ఇలా సేమ్ ఇప్పుడు మనం ఇందాక డైరెక్షన్ అలా చేసినాం కదా, ఇప్పుడు ఇలా చేసుకోండి వచ్చేస్తుంది. ఇట్లా ఇటు సైడ్ గుంజి ఇట్లా చేస్తే ఫిఫ్త్, అదే లెవెల్లో డైరెక్ట్ గుంజితే సిక్స్త్ ఉంటుంది. అంటే సిక్స్త్ గేర్ అనేది కొంచెం పెద్ద బండ్లకు ఉంటుంది, మన బండికి అయితే ఫిఫ్త్ వరకే ఉంది అన్నట్టు. ఇదైతే గేర్ సిస్టమ్ అన్నట్టు. అయితే మూవింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ గేర్ వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీకైతే నేను ఒక స్పష్టంగా చెప్పగలను, వీడియోనైతే నేను ఏదైనా మెసేజ్ అయితే మీకు మినిమం బేసిక్ అయితే అందించానని అనుకుంటున్నాను. అండ్ అయితే ఇప్పుడు మీకు క్లచ్, బ్రేకు, యాక్సిలేటరు ఈ మూడు మీకు క్లియర్ కట్గా ఎక్సలెంట్గా నీట్గా మీరు డైరెక్ట్గా నేర్చుకోవాలంటే కొంచెం క్లచ్, యాక్సిలేటర్ అది మాత్రం కొంచెం చిన్నగా ఒక ఫైవ్ ఒక టూ త్రీ మినిట్స్ అయినా చెప్పాలి, అయితేనే మీకు అది ఎలా అప్లై చేయాలనేది అయితే అర్థమవుతుంది. దానికోసం అయితే నేను వీడియో నెక్స్ట్ వీడియో చే చేద్దాం అన్నట్టుగా అయితే అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్లకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది వీడియో. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్లకు హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి చూడండి, ఎందుకంటే మనము ఇవి చే అప్లై చేస్తున్నామా లేదా అది కూడా ఒకసారి మీకంతటా మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. మీ ముందైతే మంచి టాపిక్తోనైతే రావటం అయితే జరిగిందని నేను అనుకుంటూ భావిస్తున్నాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Love you all. Thank you.